చైతన్య యుగంలో ఇది మన కర్మం. కూడు గూడు నీడ ఇవ్వనోడు, కులమతాల మంటలు రగిల్చేవాడు, అసమానతల పెనుమంటలు లేపి కాలే కాడులో చలిమంటలు కాగేవాడా, మతోన్మాదపు పిచ్చోడా, మచ్చుకైనా మానవత్వం లేనోడా, ఎవడురా కారు కూతలు కూసింది అంబేద్కర్ పై, ఎన్నటికైనా పాతరేస్తాం ఈ నేలపై. నల్లగున్నానని నమ్ముకోకు, పట్టు పరుపులో పుట్టావని తెగరెచ్చిపోకు, మాసిపోయిన మనుధర్మం కన్నా మనిషిలో మానవత్వ విలువలు మిన్న. తొలగిస్తాము నీ అంధవిశ్వాసపు ముసుగు, అణిచివేస్తాము నీ అహంకారపు ఆగడాలను, రగిలే అగ్ని జ్వాలను నేను, దహించే బడ బాగ్ని నేను. తెగించి పోరాడిన రోజు పాతరేస్తాము నీ ఉన్మతపు ఉన్మాదపు మోజు. అంబేద్కర్ అంటే సమానత్వం, అంబేద్కరిజం సహజతత్వం. జయహో అంబేద్కర, వెలువాడ వేసిన నిజ దైవమా. ఏదో నాజూకు మాటలు కాదు, ఏదో మర్చిపోయి మాట్లాడిన మాటలు కాదు, ఆ వారిలో ఉన్నటువంటి మనువాద పోకడలు, అగ్రవర్ణ అహంకారము, అంబేద్కర్ గారిపై ఉన్నటువంటి ఒక ఓర్వలేనితనం. దాన్ని కేంద్ర ఇది మోడీ గారి మాటలే అనుకోవచ్చు.